జగిత్యాల జిల్లాలో గ్రామ గ్రామాన ఉన్న యాదవులను చైతన్యపరిచి ప్రభుత్వ పరంగా, సంఘాల పరంగా న్యాయంగా యాదవులకు దక్కాల్సిన హక్కులను సాధించుకోవడమే లక్ష్యంగా ముందుకు వెళ్దామని యాదవ సంఘం అడక్ కమిటీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు గనవేని మల్లేష్ యాదవ్, జిల్లా కార్యవర్గ సభ్యులు చిర్రం ప్రకాష్ యాదవ్, లక్ష్మీనారాయణ యాదవ్ అన్నారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నల్లగొండ మరియు తిప్పాయపల్లె గ్రామాల్లో యాదవ సంఘ సభ్యులతో సమావేశం నిర్వహించి యాదవుల సమస్యల పరిష్కారం, ఐక్యత, సభ్యత్వ నమోదు గురించి చర్చించి పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అనంతరం తిప్పాయపల్లి యాదవ సంఘ సభ్యులు 86 మంది, నల్లగొండ గ్రామ యాదవ సంఘ సభ్యులు 25 మంది సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు రాగా, సభ్యత్వం తీసుకున్న వారికి సభ్యత్వ రసీదులను యాదవ సంఘం అడక్ కమిటీ జిల్లా అధ్యక్షులు మల్లేష్ యాదవ్, జిల్లా కార్యవర్గ సభ్యులు చిర్రం ప్రకాష్ యాదవ్లు అందించారు. ఈ కార్యక్రమంలో రెండు గ్రామాల యాదవ సంఘ సభ్యులు పిల్లి చంద్ర యాదవ్, లెంకల లక్ష్మీరాజ యాదవ్, కడవల మల్లేష్ యాదవ్, గిద్దమారి ఓదిల్ యాదవ్, పిల్లి రమణ యాదవ్, లేగల రాజేష్ యాదవ్, చిట్యాల పరశురాములు యాదవ్, బాసం పరశురాములు యాదవ్, చిన్న పరశురాం యాదవ్, అనుప నర్సయ్య యాదవ్, చేగుంట గంగారాం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై యాదవ్! జై యాదవ్! జై యాదవ్! యాదవ్ ఐక్యత! యాదవ్ ఐక్యత! జై యాదవ్! జై యాదవ్! జై యాదవ్! జై యాదవ్! ఐక్యత! జై యాదవ్! అందరికీ నమస్తే. నా పేరు గనవేని మల్లేష్ యాదవ్. మాది మల్లాపూర్ మండలం. మనం చూస్తూ ఉన్నాం, జగిత్యాల జిల్లాలో అన్ని సంఘాలు బలంగా ఉన్నాయి. అత్యధిక జనాభా ఉన్నటువంటి కులాలలో మా యాదవ కులం కూడా ఒకటి. ఇక్కడ పద్మశాలి కావచ్చు, రెడ్డి సంఘం కావచ్చు, ముదిరాజు కావచ్చు, గౌడ సంఘం కావచ్చు, ఇట్లా ఏ సంఘాన్ని తీసుకున్నా, ఏ సంఘం తీసుకున్నా ఇలా మన జిల్లా సంఘాన్ని ఒక ఎలక్షన్ ద్వారా సంఘం అంతా బలంగా తయారైపోయి ఇలా మీటింగ్లు పెట్టుకుని ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, సంఘ భవనాన్ని ప్లేసులు సాధించుకున్నారు. కానీ ఏ పార్టీ మనల్ని గుర్తించారు? టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, పార్టీ ఏదైనా కావచ్చు, ఏ పార్టీ కూడా మన యాదవులు గుర్తిస్తలేరు. ఎందుకు గుర్తిస్తలేరు? మనం ఐక్యత లేము, మనం గట్టిగా లేము, మన జిల్లా సంఘం అనేది గట్టిగా లేదు. మనం ఉన్నటువంటి సంఘాలు ఉన్నాయి, మనం ఏ సంఘానికి వ్యతిరేకం కాదు. ఇలా అఖిల భారతం ఉన్నది, యాదవ ఉన్నది, మనం వ్యతిరేకం కాదు. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాష్ట్ర అధ్యక్ష పరిషత్ లెటర్ తెచ్చుకొని మేము అధ్యక్షులు అని చెప్పుకుంటారు. రోజు ఇద్దరు ముగ్గురు నచ్చిన వాళ్ళు పదవులు ఇచ్చుకుంటారు. అది కరెక్ట్ కాదు. దాంట్లో భాగం మనం ఏం చేసామంటే ఇలా మనం మీరు ఫేస్బుక్లో, వాట్సాప్లో ఐడియా ఉంటే నాకు వాడతాం.
వాడుకుంటున్నటువంటి సందర్భంగా మొన్న మొన్నటిదాకా మక్కలు వడ్లు మక్కలు దున్నేస్తారు. ఆ వడ్లు మక్కలు జరిగే సందర్భంగా బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన యాదవ్ వాడేటటువంటి 3 ఎకరాల భూమిలో మార్కెట్ యార్డ్ అని చెప్పి తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాత మనం అడ్డమేసి మా దాంట్లో ఎందుకు పెడుతున్నా అని చెప్పి అక్కడ కొంత గొడవ జరిగి ఎస్ఐ కూడా అక్కడికి వచ్చి మనల్ని కాలు మొక్కి.